నమస్తే and welcome to R M T V, this is Rajamouli. అమ్మని ఆవుని చక్కగా చూసుకుంటే వాళ్ళ జీవితం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది. అమ్మని అనాథాశ్రమ పాలు చేసిన వాని జీవితం ఆ వంశం నాశనం అవుతుంది. ఆవుని గోశాలలకు పంపించి కలేబరాలకు అమ్ముకున్నటువంటి జీ వాని జీవితం పక్కన పెడితే ఆ దేశానికి అరిష్టం. సో ఈ చిన్న లాజిక్ని అర్థం చేసుకుంటే అమ్మ లోపల ఉన్న కమ్మదనం, ఆవు లోపల ఉన్న అమృతత్వం మనకు బయటపడుతుంది. సో ఇంత ఉపద్ఘాతం ఎందుకంటే ఇప్పుడు నిజంగా కూడా భారతదేశంలో ఒకప్పుడు సిరి సంపదలతో తులతూగుతుండేది, దాన్ని బ్రిటిష్ వాడు సర్వనాశనం చేసిపోయిండు. దాని తర్వాత ఇంకా కొన్ని మతస్థులు కూడా ఇప్పుడు ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. సో ఏది ఏమైనా కూడా ఇక్కడ సూటిగా నేను ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, పల్లెలల్లో కూడా వ్యవసాయం అడుగంటిపోయింది. ఆవులు, ఎద్దులు, పశు సంపదతోని ఆ వ్యవసాయమే నాశనం అయిపోయింది. సో అది దేశానికి అరిష్టం. రేపు రాబోయే రోజులల్లా ఈ ప్రపంచానికే ఒక ముప్పు రాబోతున్నది. ఎందుకంటే ఎక్కడైతే పశుపక్షాదులు సుఖ సంతోషాలతో ఉంటాయో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. అప్పుడు మనిషి మనుగడ చక్కగా ఉంటుంది. సో ఇప్పుడు కమింగ్ టు the point, సూటిగా ఏంటంటే మనం సరే అమ్మని ఎట్లాగో ఆదరిస్తలేము, తర్వాత అది ఏదో జరుగుతుంది, అమ్మని ఎట్లాగో ఆదరించాలని మనం చెప్తాం. కానీ మనిషి లోపల మార్పు వస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఆదరించడానికి అవకాశం ఉంది, ఎందుకంటే మనిషి కాబట్టి. కానీ దాంతోపాటు ఆవుని ఆదరించడం చాలా ఇంపార్టెంట్. రక్షించాలి ఇప్పుడు మనం ఆవుని. మనం ఆవుని కనుక ఇప్పుడు సంతతిని రక్షిస్తే ఆవు ఆటోమేటిక్గా మనల్ని రక్షిస్తుంది. సో ఈ చిన్న లాజిక్ని మీరు అర్థం చేసుకోవాలి. కమింగ్ టు the point, కాసేపు మనం పల్లెల్లో పక్కన పెడదాం. ఇప్పుడు పట్టణాలలో పట్టణాలలో ఈ యాంత్రిక జీవితం లోపల ప్రతి ఒక్కరికి డబ్బు యావ ఎక్కువైపోయి, పరపతి యావ ఎక్కువైపోయి, పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలన్న ఆరాటంలో వాళ్ళు జీవితాంతం పరిగెడుతూనే ఉన్నారు. అయితే ఎస్పెషల్గా ఉండడానికి కూడా ఇండ్లల్లో కూడా వాళ్ళు ఎట్లా ఉంటున్నారంటే ఇండిపెండెంట్ ఇండ్లు తక్కువైపోయినాయి, ఈ అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయింది. అపార్ట్మెంట్ కల్చర్లో నెగిటివ్నెస్ ఎక్కువ వస్తుంది. సో ఈ నెగిటివ్నెస్ ఎక్కువ వచ్చేసేసి అక్కడ సరి అయిన దాని వాస్తు అని మనం అనలేం, కానీ వాళ్ళు జీవించడానికి అనువైన ప్రదేశంగా ఉండడం లేదు. కానీ తప్పడం లేదు. ఆ ఉన్నదాంట్లోనే మనం చక్కగా ఉండాలంటే ఏం చేయాలంటే మీరు ఏమి చేయొద్దు. అపార్ట్మెంట్లలో ఉండేటోళ్ళు అంటే మినిమం ఇరవై నుంచి ఒక యాభై మంది ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు కొంచెం లాజికల్గా ఆలోచించి మీ కమిటీతో కూర్చొని మీరు ఒక గోవును పోషించాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు అది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్కి ఒక ఒక వాచ్మెన్ అయితే ఉంటాడు. నాకు తెలిసి ఆ వాచ్మెన్ మూలాలు ఊరు నుంచే ఉంటాయి. సో అతనికి ఏం ఎట్లనో తెలుసు. ఒక ఆవును మనకు మనం అపార్ట్మెంట్లో పెంచుకుంటే ఒక ఇరవై మంది ఉన్న దాంట్లో ఆ ఆవుకు సరిపడా గ్రాసాన్ని మనిషి ఒక ఐదు వందల రూపాయలు కనుక వేస్తే ఇరవై అంటే దాదాపుగా ఒక పదివేల రూపాయలు అవుతాయి. ఆ పదివేల రూపాయలతోని నెల రోజుల పాటు ఆవుకు పచ్చిగడ్డి, ఎండుగడ్డి తీసుకొచ్చేయచ్చు. తర్వాత గృహిణులు కూడా వాళ్ళు కూరగాయలు తరిగిన అన్ని ఆ కూరగాయలు తీసుకు ఆకులు, అలుమలు అవన్నీ కూడా తీసుకొచ్చి ఆవుకు తినిపిస్తే ఇంకా బాగుంటుంది. అన్నింటిని మించి ఇక్కడ ఆవుకి కనుక సేవ చేస్తే అమ్మకి అంటే స్త్రీకి ఆమె లోపల ఉన్న సగం రోగాలు పోతాయి, మానసిక రోగాలు పోతాయి, శారీరక రోగాలు పోతాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం గోవు మీద చాలామందికి ప్రేమ ఉన్నది, కానీ గోసేవల గో సత్రాలకి వెళ్ళి గోవు సత్రాలకి వెళ్ళి అక్కడ పూజించి వస్తున్నారు చాలామంది. కానీ అదే ఆవు కనుక మన అపార్ట్మెంట్లో ఉంటే మీరు రోజు ఒక స్త్రీ రోజు ఒక పది పదిహేను నిమిషాలు ఆవుతో గడిపితే మాత్రం ఆమెకు నిజంగా ప్రశాంతమైన ఆ, మనశ్శాంతి దొరుకుతుంది. సో ఇది చిన్న లాజిక్. మనం కూడా తర్వాత ఆ ఆవు పేడతో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఇంకా అన్నింటిని మించి లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఒక ఆవును కనుక పెంచుకుంటే ఆ ఆవు పాలు పితికిన తర్వాత వాటి నుంచి నెయ్యి తయారు చేసి ప్రతి వారము ఒక రోజు ఆ అపార్ట్మెంట్లో ఒక హోమం కనుక చేస్తే ఆ హోమంలో ఈ స్వచ్ఛమైన నెయ్యిని అనేది ఈ స్వచ్ఛమైన నెయ్యిని కనుక వేసి అక్కడ హోమం చేస్తే ఆ అపార్ట్మెంట్లో ఉన్న నెగటివ్నెస్ మొత్తం పోతుంది. వాస్తు అని మనం అనుకుందాం కాసేపు, వాస్తు దోషాలు లేకుండా ఆ ప్యూరిఫై అవుతుంది. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. గ్యాస్ భోపాల్లో గ్యాస్ సంఘటన జరిగినప్పుడు చుట్టుపక్కల దాదాపుగా ఒక ఐదారు కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల వరకు చాలామంది చచ్చిపోయినారు ఆ విషవాయుతోనే. కానీ ఒక బ్రాహ్మణ కులం, ఒక బ్రాహ్మణ కుటుంబం మాత్రం అక్కడ వాళ్ళు చనిపోలేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు దాన్ని రీసెర్చ్ చేసింది, అమెరికా వచ్చి రీసెర్చ్ చేసింది. వాళ్ళు ఎందుకు చనిపోలేదు అంటే వాళ్ళు ప్రతిరోజు అగ్నిహోత్రం చేసేవాళ్ళు, నిత్యాగ్నిహోత్రం అంటే స్వచ్ఛమైన ఆవుతోని అక్కడ వాళ్ళు హవం చేసేవాళ్ళు, యజ్ఞం చేసేవాళ్ళు. అది లాజిక్. ఇది ఇప్పటివరకు మనం అర్థం చేసుకుంటే మనం బాగుంటుంది, లేదంటే దానికంటే ఎక్కువ మనం ఏం చెప్పలేం. సో అందుకోసమే ఆవు ప్రశస్తం ఏంటంటే ఆవును పోషించడం గొప్ప విషయం కాదు. కుక్కలను పోషించినప్పుడు మనం ఆవును ఎందుకు పోషించలేం? ఇంకా కుక్కను అవి కరిస్తే మనకు రోగాలు వస్తాయి, కానీ ఆవు అట్లాంటిది ఇవ్వదు కదా. సో ఆవు పేడ, ఆవు మూత్రాన్ని కాసేపు పక్కన పెడదాం. ఆవు పాలతోని, ఆవు నెయ్యితోని కనుక మీరు అక్కడ హోమం చేస్తే మీరు మనశ్శాంతే కాకుండా ఆర్థికాభివృద్ధి కాకుండా మీరు రాత్రి పడుకుంటే దివ్యమైన అద్భుతమైన నిద్ర పడుతుంది, మీకు ఆరోగ్యం బాగుంటుంది. సో ఇది ఒక్కొక్కరు ఆలోచించుకొని వాళ్ళకు వాళ్ళే దీన్ని స్ప్రెడ్ కనుక చేస్తే సో డెఫినెట్గా ఈ నగర కల్చర్లో, నగర జీవనంలో ఆ ఆవును పోషించుకునే కల్చర్ పెరిగిపోయి ఆ గోసంపద పెరిగి దేశానికే ఒక అద్భుతమైన గొప్ప మేలు జరిగిన వాళ్ళ మనం అవుతాం. సో మీ లోపల ఎవరో ఒకరి లోపల ఎవరో ఒకరైనా మారి ఇట్లాంటి వాడిని మీరు కంటిన్యూ చేస్తారని చెప్పేసి, ఆచరిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మీరేమంటారో కామెంట్ రూపంలో పెట్టండి. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.